మనకు మంచి చేస్తున్న జగనన్నే కావాలి. మరిన్ని మంచి పనులు చేస్తారు కాబట్టే మళ్లీ జగనన్నే రావాలి. ఆంధ్రప్రదేశ్కి జగనే ఎందుకు కావాలంటే కార్యక్రమంలో టీటీడీ చైర్మన్ bhumana karunakarreddy అభివృద్ధి సంక్షేమ పథకాలను అందిస్తున్న జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత మనదే. జగనన్న మళ్లీ గెలిస్తే మరింత అభివృద్ధి, మరిన్ని సంక్షేమ పథకాలు మనకు అందుతాయి. చంద్రబాబు నాయుడు తన పదిహేనేళ్ల పరిపాలనలో తిరుపతికి గాని రాష్ట్రానికి గాని చేసిందేమీ లేదు. జగనన్న తను ఇచ్చిన హామీలను వంద శాతం నెరవేర్చారు. పేదలకు చంద్రబాబు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. జగనన్న ఒక్క తిరుపతిలోనే ఇరవై ఆరు వేల ఐదు వందల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇందులో భాగంగా ప్రభుత్వ సొమ్ము మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రైవేట్ భూములు కొనుగోలు చేయడం జరిగింది. చంద్రబాబు ఎన్నికల్లో గెలవడానికి ఎత్తులు వేస్తాడు, కానీ జగనన్న ప్రజల గుండెల్లో నిలిచిపోయేలా సంక్షేమ పథకాలు ఇస్తాడు. ఇది జగనన్నకు చంద్రబాబుకు మధ్య ఉన్న తేడా. ఎన్నికల్లో గెలవడం కోసమే పవన్ కళ్యాణ్తో జతకట్టి వస్తున్నాడు చంద్రబాబు. రాష్ట్రంలో మూడు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల ధనాన్ని పేదలకు జగనన్న అందించారు. చంద్రబాబు నాయుడు తన పదిహేనేళ్ల పాలనలో పదిహేను వందల కోట్లు కూడా ఇవ్వలేదు. దేశంలోని ఏ నగరంలోనూ జరగనంత అభివృద్ధి ఈ రోజున తిరుపతి పట్టణంలో జరుగుతోంది. సైకిళ్లు కూడా సరిగ్గా తిరగలేని నగరంలో మాస్టర్ ప్లాన్ కింద వెడల్పు చేయడం జరిగింది. జగనన్న చేయూత వల్లే ఏడు వేల మంది టీటీడీ ఉద్యోగులకు ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. ఆరు వేల ఐదు వందల మంది పారిశుద్ధ్య ఐదు వేల రూపాయల మేర జీతాన్ని పెంచడం జరిగింది. టీటీడీ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు అందరికీ కూడా ప్రతి ఏటా మూడున్నర శాతం జీతం పెంచే విధంగా నిర్ణయం తీసుకున్నాం. తిరుపతిలో డెబ్బై ఏళ్లుగా ఇబ్బంది పడుతున్న భూ సమస్యను పరిష్కరించి ఐదు వేల కుటుంబాలకు ఈ రోజున ఉచితంగా రిజిస్ట్రేషన్ చేయించిన ఘనత మా ప్రభుత్వానిదే.
చంద్రబాబు ఎవరికి మేలు చేయలేదు, జగనన్న గెలిచిన రోజు నుంచి మేలు చేస్తున్నాడు. చంద్రబాబు ఎన్నికల్లో గెలవటం కోసమని పథకాలు చెబుతాడు, జగన్మోహన్ రెడ్డి ప్రజల గుండెల్లో నిలవటం కోసమని పథకాలు ఇస్తాడు. ఇది ఇద్దరి మధ్యన ఉన్నటువంటి తేడా. ఒకరు ఎన్నికలలో కోసమని గెలవటం కోసమని మాటలు చెప్తారు, ఇంకొక ఆయన మీ గుండెల్లో నిలవటం కోసమని ఈ మహానుభావుడు పనులు చేస్తాడు. ఒక కోటి రెండు కోట్లు కాదు, మూడు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు తనకు ఓటు అయినటువంటి వాళ్లకు కూడా సహాయం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. చంద్రబాబు నాయుడు తన జన్మభూమి కమిటీలను పేరు చెప్పి తెలుగుదేశం కార్యకర్తలకి ఏమన్నా మేలు చేశాడేమో తప్ప ఒక్క పేద ప్రజలకు కూడా మేలు చేయలేదు. ఈ రోజున ఇంత ధైర్యంగా మేము అడగగలుగుతున్నామంటే ఈ మంచి పనులు చేసినందుకు.
మీరు మళ్ళీ చెప్తున్నా, మీరు చంద్రబాబుకు ఓటేస్తే చంద్రబాబు గెలుస్తాడు, మీరు ఓడిపోతారు. మీరెందుకు ఓడిపోతారు అంటే ఈ పథకాలు ఒక్కటి కూడా కొనసాగవు. మీ ఒక్క సచివాలయంలో ఇరవై ఏడు కోట్ల రూపాయల ఆర్థిక సహాయం ఇక నిలిచిపోతుంది. ఎందుకు నిలిచిపోతుంది? పదహైదేండ్లు పరిపాలించినాడు చంద్రబాబు నాయుడు. కొత్తగా ఆయన చెప్పే మాయ మాటలతో చేయగలడా? గతంలో చేయలా, మళ్ళీ చెయ్యడు. మీరు జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే జగనన్నతో పాటు మీరు గెలుస్తారు. ఈ ఇరవై ఏడు కోట్లు నలభై ఐదు కోట్లుగా వచ్చే ఐదేండ్లలో అందుకుంటారు. నేను ఒక్క అబద్ధం చెప్పి ఉన్నా మీరు మాకు ఓటు వేయాల్సినటువంటి పని లేనే లేదు. నేను చెప్పింది నిజమైతే ఈ రోజున తిరుపతిలో అభివృద్ధి నేను జీవకోనది మాత్రమే చెప్పిన. ఇటువైపున మీరు లెఫ్ట్ తిరిగి అటు పోవాలంటే సరిగ్గా ఊర్లే కనెక్టివిటీ రోడ్లన్నీ కూడా ఎంత అద్భుతంగా కొత్త వేశాం, నూరు అడుగుల రోడ్లు వేసినాం. రామతులసి కళ్యాణ మంటపం రోడ్డును చూడండి, డిబిఆర్ కళ్యాణ మంటపం రోడ్డును చూడండి, సమవాయ మార్గాన్ని చూడండి. ఊర్లో ఈ రోజున ట్రాఫిక్ సమస్య అన్నదే లేకుండా చేసినటువంటి ఘనత శ్రీనివాస సేతు ఫ్లైఓవర్ చూడండి. ఇలా చెప్పుకుపోతే ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై మూడు రోడ్డులు అత్యద్భుతంగా వేసి ఒక కొత్త తిరుపతిని ఈ రోజున తయారు చేసినాము జగనన్న కారణంగానని మీకు అందరికీ తెలియజేస్తూ, మేము జగన్న వైపే, జగనన్నకే మేము ఓటు వేస్తాం. మేము వచ్చిన వాళ్ళమే కాదు, రానటువంటి వాళ్ళకు కూడా చెప్పి జగనన్నకు ఓటు వేస్తాం. చంద్రబాబుకు వేసి ఈ పథకాలన్నీ ఆపుకునే పరిస్థితి చెయ్యము అని మీ ఆత్మ మిమ్మల్ని చెబితే జగనన్నకు ఓటు వేసి గెలిపించే వాళ్ళంతా చేతులు ఎత్తవలసిందిగా కోరుతున్నా.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్. Thank you తల్లి, thank you తల్లి.